హాయ్ ఫ్రెండ్స్, Anu గార్డెన్కి స్వాగతం. చూడండి, మన తోటలో ఆవకాడో చెట్లకి మల్చింగ్ చేసినాం. వరిగడ్డి తెచ్చి బావి దగ్గర నుంచి మంచిగా సమ్మర్ కోసం ఎండల నుంచి కాపాడడానికి. ఫుల్ పూత వచ్చింది, అందుకని కొంచెం గడ్డి వేసినాం. చూడండి ఎంత మంచిగా వచ్చింది. ఇక్కడ రామఫలం మంచిగా అయింది. రామఫలం కొంచెం మక్కలే ఇంకా కలర్ వచ్చింది. హార్వెస్ట్ తొందరలోనే వస్తుంది. ఇక్కడ లక్ష్మణ ఫలం, లక్ష్మణం ఫలం కొంచెం పిందె స్టార్ట్ అయింది. సపోటా చూడండి, చిన్న చెట్టు సపోటా కాయలు ఎన్ని వచ్చినాయి. యాపిల్ చెట్టుకు కూడా వేసినాం. యాపిల్ చెట్టు కూడా ఇక కొంచెం పిందెలు స్టార్ట్ అయినాయి, పూత వచ్చింది మంచిగా. పూత స్టార్ట్ అయింది అక్కడ. అందుకే మల్చింగ్ చేసినాం హీట్కి. బత్తాయి, ఎడీనియం, బ్లాక్ జామ ఫ్లవర్ చూడండి ఎంత బాగుంది, పింక్ కలర్ మంచిగా ఉంది. సాయంత్రం పూట తోటలోకి వచ్చినాం. ఇప్పుడే టీ తాగి మంచిగా అంత vedio చేస్తుంది, బాగా అనిపిస్తుంది. దానిమ్మ పూత పిందె స్టార్ట్ అయింది. రేగి చెట్టు చూడండి ఎంత ఎన్ని కాయలు వచ్చినాయో. ప్రూనింగ్ చేసినాం. ఇది పెద్ద అంజీర్.
కమలం చెట్టు పెద్దలు బాగా వస్తున్నాయి. కానీ కాయలు ఉండట్లే సరిగా, కాకముందే రాలి పడిపోతున్నాయి. ఏమైందో చూడండి ఎట్లా రాలి. ఇది అంజీరు. అంజీరు పోయినసారి ఫుల్ వచ్చినాయి, ఈసారి ఇప్పుడే కాయలు స్టార్ట్ అయినాయి మంచిగా. ఇది బత్తాయి. బత్తాయి కూడా పూత పింద స్టార్ట్ అయింది. చిన్న చిన్న పిందెలు అక్కడక్కడ. స్వీట్ లెమన్ అన్ని కలర్ వస్తున్నాయి. అప్పుడప్పుడు తోటలోకి వచ్చినప్పుడు తెంపుకొని తింటున్నాం. ఇగో ఇవి కూడా అవకాడోని. ఇలాంటివి ఒక పది పదిహేను చెట్లు ఉన్నాయి. మంచిగా వచ్చినాయి మన వాతావరణానికి. ఇవే బాగా వచ్చినాయి అన్నిటికన్నా. ఇక్కడ చూడండి ఉసిరి చెట్టు, ఉసిరికాయలు స్టార్ట్ అయినాయి మంచిగా. అక్కడక్కడ చిన్న చిన్న పిందెలు తెంపుకుందాం, ఒకటి తిందాం. బీరపాదు, బీన్స్, సోరపాదు. సోరకాయలు మళ్ళీ రెడీ అవుతున్నాయి. మళ్ళీ త్రీ ఉన్నాయి. ఇక్కడ వాటర్ యాపిల్ వైట్ మంచిగా వచ్చింది చెట్టు, మంచి గుత్తులు గుత్తులు వచ్చినాయి. ఇది పోయినసారి కూడా కాసింది.
రెడ్ ఒకటి ఉంది కింద, ఇది వైట్. చాలా బాగుంటాయి ఇవైతే, చాలా సైజు పెద్దగా వస్తాయి. ఇది ఒకటి చిన్నది స్టార్ ఫ్రూట్ మళ్ళీ తెచ్చిపెట్టినాం స్వీట్ది. స్వీట్ ఒకటే ఉంది అది మళ్ళీ తెచ్చినాం. ఇది నిమ్మ చెట్లు అన్నీ ప్రూనింగ్ చేసినాం నిన్న మొన్న, కొంచెం హైట్ అయినాయి. సీతాఫలాలన్నీ మంచి గుర్లు వస్తున్నాయి ఇప్పుడే. మొన్న మొన్న ఆకంతా రాలిపోయి మంచి గుర్లు స్టార్ట్ అయినాయి. ఇది జామ, జామ చెట్టుకు గుత్తులు గుత్తులు వస్తాయి ఇవి కాయలు. ఒక్కొక్క దగ్గర మూడు నాలుగు వచ్చినాయి బంచెస్ మంచి మంచిగా ఉంది సైజు. మల్బరీ, మల్బరీ కూడా ప్రూనింగ్ అయింది, మంచి గుర్లు వచ్చినాయి, చిన్న చిన్న కాయలు స్టార్ట్. కానీ సైజు పెద్ద రావట్లేదు. నోని, నోని ప్లాంట్ ఇవి అయితే బాగుంటున్నాయి, ఎప్పుడు పచ్చిగా ఉంటాయి. నోని కాయలు గుత్తులు గుత్తులు వచ్చినాయి. కొన్ని చెట్లు ఈజీ మెయింటెనెన్స్, కొన్ని ఏమో ఎంత కష్టపడినా అది బతకట్లే. ఇది లక్ష్మణఫలం చిన్న చిన్నవి తెచ్చి పెట్టిన. ఇది పనస, కొబ్బరి పనస. మా వెనకాలనే పొలం ఉంటుంది, మంచిగా బోర్ ఉంది, వాటర్ ఉన్నాయి. మంచిగా చెట్లు పెట్టి డెవలప్ చేసినాం. వన్ అండ్ హాఫ్ ఇయర్ అయింది ఇవి పెట్టి. అన్ని ఫ్రూటింగ్ స్టార్ట్ అయినాయి ఇప్పుడు కొన్ని కొన్ని. ఈసారి అవకాడో పూత వచ్చింది, చూడాలి.